Telangana ప్రజలందరికీ very good morning. Morning news with Chiluka Praveen. ఇక తెలంగాణలో పాలన పక్కన పెట్టి రాజకీయాలు మాత్రమే అటు ప్రతిపక్షం కావచ్చు, ఇటు అధికార పక్షం కావచ్చు, రెండు పాలన విషయంలో ఏమాత్రం స్పందించకుండా, శాంతి భద్రతల విషయంలో ఏమాత్రం స్పందించకుండా తమ వ్యక్తిగత వైరంగా రాజకీయాన్ని నడిపిస్తున్నట్టు కనబడుతున్నది. కేసీఆర్ ఒక మాట అంటే రేవంత్ రెడ్డి ఇంకొక మాట, రేవంత్ రెడ్డి ఒక మాట అంటే కేసీఆర్ మరొక మాట. ఇక రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కేసీఆర్ మాత్రమే ఉన్నట్టు, వీళ్ళ పంచాయతీ రాష్ట్ర పంచాయతీ అయినట్టు, ఇక ప్రజా సమస్యలే అవసరం లేదన్నట్టు వీళ్ళిద్దరి వాదోపవాదాలు కొనసాగుతున్నాయి. కేసీఆర్ అవినీతిని రేవంత్ రెడ్డి తేల్చింది లేదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కేసీఆర్ దారిన పెట్టాలని ప్రతిపక్ష నాయకుడిగా చేస్తున్నది లేదు. కేవలం వాదోపవాదాలు లక్ష్యంగా ఒకరికొకరు ముందుకు పోతున్నట్టుగా కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపు 7 నెలలు పాలనలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ హామీలను పక్కన పెట్టింది. మరొక వైపు 7 నెలలుగా కేసీఆర్ అవినీతిని బయటికి తీస్తాం, కేసీఆర్ దోచుకున్నది కక్కిస్తాం అని ప్రగల్భాలు పలుకుతూ రేవంత్ రెడ్డి సర్కారు ఒట్టి భ్రమలు పెడుతూ ప్రజల్ని ఎప్పటికప్పుడు మభ్యలో పెడుతున్నది. వేసిన కమిషన్లు రోజుకొక వార్తలాగా వస్తున్నది తప్పించి దానికి సంబంధించి పురోగతి మాత్రం లేదు. ఇక 418 హామీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో ఒక్క హామీ కూడా సంపూర్ణంగా అమలు చేసిన దాఖలాలు లేవు. పైగా 6 గ్యారంటీల ఊసే లేదు, జాబ్ క్యాలెండరు ఊసే లేదు. ఇదే పింఛన్లు 2000 పింఛన్లకు దిక్కు లేదు, పెంచుతామన్న 4000 పింఛన్లకు దిక్కు లేదు. ఇట్లా ఇది ఇట్లుండగానే ఇక కరెంటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఎప్పుడు పోతుందో, ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు ఉంటుందో, ఎప్పుడు పోతుందో కూడా తెలియని పరిస్థితి. నిన్న వరంగల్లో దాదాపు 3 గంటల పాటు కరెంటు స్తంభించిపోయిన విషయం కూడా అక్కడి ప్రజలు మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఇలా అన్ని సమస్యలు రాష్ట్రం మీద దాడి చేస్తా అంటే ఇటు కేసీఆర్, రేవంత్ రెడ్డి ఏమో ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటూ రాష్ట్ర ప్రజలను గాలికి వదిలేసినట్టు కనబడుతుంది. రాష్ట్ర పాలన కూడా గాలికి వదిలేసినట్టు కనబడుతుంది. ఇది ఇట్లనే కొనసాగితే రాష్ట్రం అధ్వాన స్థితిలోకి పోతుంది. రాష్ట్ర సమస్యలను పట్టించుకోవాల్సిన వాళ్ళు రాష్ట్రాన్ని మరింత ఆగం చేసిన మనుషులైతారని మరొకసారి చెప్తూ, ఇక మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం.